om shanti. ఈరోజుటి మురళీ తారీఖు ఏప్రిల్ 8, 2024. ఈరోజుటి మురళీ సారాంశం విందాము. ఈరోజు బాబా తెలియచేస్తున్నారు, మధురమైన పిల్లలు, ఈ కనులతో ఏదైతే చూస్తున్నారో అదంతా అంతమైపోనున్నది. కావున దీనిపై అనంతమైన వైరాగ్యం ఉండాలి. బాబా మీ కొరకు కొత్త ప్రపంచాన్ని తయారు చేస్తున్నారు. మురళీ ప్రశ్న: పిల్లలైన మీ సైలెన్స్లో ఏ రహస్యం ఇమిడి ఉంది? జవాబు: ఎప్పుడైతే మీరు సైలెన్స్లో కూర్చుంటారో అప్పుడు శాంతిధామాన్ని స్మృతి చేస్తారు. సైలెన్స్ అనగా జీవిస్తూనే మరణించడం అని మీకు తెలుసు. ఇక్కడ తండ్రి మీకు సద్గురు రూపంలో సైలెన్స్గా ఉండడం నేర్పిస్తారు. మీరు సైలెన్స్లో ఉంటూ మీ వికర్మలను దగ్ధం చేసుకుంటారు. ఇప్పుడు ఇక ఇంటికి వెళ్ళాలి అన్న జ్ఞానము మీకు ఉంది. ఇతర సత్సంగాలలో శాంతిలో కూర్చుంటారు, కానీ వారికి శాంతిధామాన్ని గూర్చిన జ్ఞానము లేదు. ధారణ కొరకు ముఖ్య సారం. మొదటి పాయింట్, మేము బ్రహ్మముఖ వంశావళి బ్రాహ్మణులము అన్న స్మృతిలో సదా ఉండాలి. మనది అన్నిటికన్నా ఉన్నతమైన కులం. మనం పవిత్రంగా అవ్వాలి మరియు తయారు చేయాలి. పతిత పావనుడైన తండ్రికి సహాయకులుగా అవ్వాలి. సెకండ్ పాయింట్, స్మృతిలో ఎప్పుడూ పొరపాటు చేయకూడదు. దేహ అభిమానం కారణంగానే మాయ స్మృతిలో విఘ్నాలను కలిగిస్తుంది. కావున మొదట దేహ అభిమానాన్ని విడిచిపెట్టాలి. యోగాగ్ని ద్వారా పాపాలను వినాశనం చేసుకోవాలి. వరదానము: సాధనాల ప్రవృత్తిలో ఉంటూ కమలపుష్ప సమానంగా అతీతంగా మరియు ప్రియంగా ఉండే అనంతమైన వైరాగీ భవ. వివరణ: సాధనాలు లభించినట్లయితే వాటిని పెద్ద మనసుతో ఉపయోగించండి. ఈ సాధనాలు ఉన్నదే మీ కొరకు. కానీ సాధనను మర్జ్ చేయకండి. పూర్తి బ్యాలెన్స్ ఉండాలి. సాధనాలు చెడ్డవి కావు. సాధనాలైతే మీ కర్మకు, యోగమునకు ఫలము. కానీ సాధనాల ప్రవృత్తిలో ఉంటూ కమలపుష్ప సమానంగా అతీతులుగా మరియు తండ్రికి ప్రియులుగా అవ్వండి. ఉపయోగిస్తూ కూడా వాటి ప్రభావంలోకి రాకండి. సాధనాలలో అనంతమైన వైరాగ్య వృత్తి మర్జ్ అవ్వకూడదు. మొదటగా స్వయంలో దీనిని ఇమర్జ్ చేయండి. పిదప విశ్వంలో వాయుమండలాన్ని వ్యాపింపచేయండి. స్లోగన్: వ్యాకులతలో ఉన్న వారిని తమ స్వమానంలో స్థితం చేయటమే అన్నిటికన్నా మంచి సేవ. అచ్చా, ఓం శాంతి.